పేద ప్రజల కష్టాలు తీరాలంటే ఉద్యమించాలని సీపీఐ జిల్లా కార్యదర్శి ఏ మారుతీ వరప్రసాద్ అన్నారు. మంగళవారం దుర్గిలోని శ్రీ వాసవి కళ్యాణ మండపంలో ఏర్పాటు చేసిన దుర్గి మండల మహాసభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. ఈ సభకు చిట్టిప్రోలు అమరేశ్వరరావు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా ఆహ్వానితులను సభపై ఆహ్వానించారు. మారుతీ వరప్రసాద్ తన ప్రసంగాన్ని కొనసాగిస్తూ పాలకులు ఎన్నికల సమయంలో ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చలేదని అడుగుదామా అని సభకు హాజరైన ప్రజానీకాన్ని ప్రశ్న వేశారు. అడుగుదామని వంత పలికారు. మనం ప్రశ్నించే పరిస్థితికి ఎదగాలన్నారు. పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామన్నారు. ఇంతవరకు ఇవ్వలేదు. పట్నంలో రెండు సెంట్లు, గ్రామీణ ప్రాంతంలో మూడు సెంట్లు ఇచ్చి వాటి నిర్మాణం కోసం నాలుగు లక్షల రుణం మంజూరు చేస్తామన్నారు. నెరవేరిందా? లేదు అని ప్రజలు సమాధానమిచ్చారు. సరే, మన డైమండ్ ఏంటంటే నిర్మాణానికి ఐదు లక్షలు మంజూరు చేయాలని కోరుకుందామన్నారు. అలాగే రైతులకు రైతు భరోసా ఇరవై వేలు, మహిళలకు సంవత్సరానికి పద్దెనిమిది వేల రూపాయలు ఇంతవరకు పని జరగలేదని ఆరోపించారు. ప్రజలకు అవసరమైన ప్రాజెక్టులు కట్టాలి గాని బొల్లాపల్లి మండలంలో ఎనభై ఏడు వేల కోట్ల రూపాయలతో బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం ఎప్పుడు పూర్తవుతుందో చెప్పగలమా అన్నారు. ఈ ప్రాంత ప్రజలకు నష్టపరిహారం చెల్లించాలని కోరదామన్నారు. అందుకే పేద ప్రజల పక్షాన పనిచేసే పార్టీలను గెలిపించుకోవాలన్నారు. బీజేపీ పార్టీని నమ్మవద్దన్నారు. పలువురు నేతలు ఈ సభలో పాల్గొని మాట్లాడారు. అనంతరం పదమూడు మందితో దుర్గి మండలం కార్యవర్గ కమిటీని, ఏడు మందిని కార్యనిర్వాహక కమిటీని, ఇందులో ఇద్దరిని మండల కార్యదర్శిగా కాల్వ శివయ్యను, సహాయ కార్యదర్శిగా చిట్టిప్రోలు అమరేశ్వరరావులను ప్రజల ఆమోదంతో ఏకగ్రీవంగా నిర్ణయించారు. ఈ కార్యక్రమంలో జిల్లా సహాయ కార్యదర్శులు కాసా రాంబాబు, షేక్ హుస్సేన్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి ఉలువలపూడి రాము, macherla టౌన్ ప్రెసిడెంట్ మిద్దెపోగు బాబురావు, macherla నియోజకవర్గం కార్యదర్శి మేకపోతు శ్రీనివాసరెడ్డి, రెంటచింతల మండల కార్యదర్శి కేతావత్ రంగనాయకులు, karempudi మండల కార్యదర్శి షేక్ సైదా, పార్టీ కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
నిధులు ఇవ్వట్లా, లేదా జిల్లాలో ఉన్నటువంటి నగర ప్రాంతాలకి డబ్బులు ఇవ్వట్లేదు, కష్టపడి పనిచేసే కార్మికుడికి తగిన శ్రమ ఫలితం ఇవ్వట్లేదు, కష్టపడి పంటలు పండిస్తున్న రైతన్నకి శ్రమకు తగ్గ లేదా పంటల గిట్టుబాటు ధరలు ఇవ్వట్లేదు. వీటన్నింటినీ కూడా మనం కళ్ళ చూస్తా ఉన్నటువంటి నేపథ్యంలో నగ్న సత్యాలు మనం మాట్లాడుకుంటా ఉన్నాం. ఈ నేపథ్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ మహాసభలు జరుగుతూ ఉన్నాయి. నియోజకవర్గ స్థాయి నుంచి గ్రామ శాఖ స్థాయి వరకు జరుగుతూ ఉన్నాయి. మన గ్రామంలో మహాసభ జరిగినాయి, పోలేపల్లిలో శాఖ మహాసభ జరిగింది, ఇవాళ మండల మహాసభ జరుపుకుంటా ఉన్నాం. మొన్న karempudi మండల మహాసభ అయిపోయింది, అంతకుముందు macherla పట్టణ మహాసభ అయిపోయింది, అంతకుముందు రెండ రెండు చింతల మహాసభ జరిగింది. వీటన్నింటిలో కూడా కార్మికులు, ప్రజలు, రైతుల కష్టాన్ని ఎవరు నిరంతరం మాట్లాడుతున్నారంటే కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
మన palnadu జిల్లాలో చూస్తే gurajala మండలం నాది. gurajala ఏంటి పరిస్థితి అని చెప్తే ఒక నూట ఇరవై ఈ పురుగుల మందులు కానీ ఈ షాపులు ఉండేవి, అవి దాదాపుగా అరవై షాపులు మూతేసుకున్నారు. రైతులకి డబ్బులు లేక, సకాలంలో కొట్లలో కట్టలేక, వీళ్ళు తీసుకెళ్లి మిర్చి యార్డులో పెడితే దాని ధర లేక వాళ్ళ ఇబ్బందులు పడి మూసేసామని చెప్తున్నారు. ఇంకా కొన్ని మూసేయడానికి సిద్ధంగా ఉన్నారు. కొన్ని కొన్ని ఏరియాల్లో ఐపీలు పెడుతున్నారు, కోటి రూపాయలు, రెండు కోట్లు, నాలుగు కోట్లు, ఐదు కోట్లు. ఇవన్నీ ఎందుకంటే వాడు చేసిన వ్యాపారం గిట్టుబాటు కాక. మన రాష్ట్రంలో ఒక పక్కన మనం చూస్తుంటే ఉన్న ప్రాజెక్టుల్ని కట్టలేక నిలిపివేసి కొత్త ప్రాజెక్టుల కోసం ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఎనభై ఐదు వేల కోట్లతోటి బనకచర్ల ప్రాజెక్టులు కడతా ఉన్నారు. దాని అంచనా ఈరోజు ఎనభై ఐదు వేల కోట్లు. అది కట్టడం స్టార్ట్ చేసిన తర్వాత పదిహేనులో పదిహేను ఏళ్ళు పడితే రెండు లక్షల కోట్ల పోతుంది. ఇది మొత్తం కూడా కేంద్రం నుంచే నిధుల్ని, మన రాష్ట్రం నుంచే నిధుల్ని కాజేయడానికి ఒక భారీ ఎత్తున ప్రభుత్వాలు చేస్తున్న కుట్రలో ఒక భాగం.
కౌన్సిల్ పేర్లు చదవడానికి మీరు అందరూ ఆమోదించవలసింది. ఆమోదిస్తే చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతున్నాను. ఒకటి కౌన్సిల్ కాలా శివయ్య, చిట్టిపోలు అమరేశ్వరరావు, మారుగుల అమ్మోరయ్య, మోతుకూరి కొండలు, చింతాల సైదయ్య, వేముల గరడారావు, బత్తుల బాలవీరయ్య, సంక్రాంతి నాగేశ్వరరావు, వేమిరెడ్డి లచ్చిరెడ్డి, మారుగుల గోపి, చిట్టిప్రోలు ఆంజనేయులు. అయితే మీరు చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా కోరుతాను. ఇద్దరు ఈ మండలానికి కార్యదర్శి, సహాయ కార్యదర్శి ఉంటారు. వారిద్దరిలో కార్యదర్శిగా కాలా శివయ్యను, సహాయ కార్యదర్శిగా చిట్టిప్రోలు అమరేశ్వరరావుని ప్రపోజల్ చేస్తున్నాం. వారి వారిద్దరు మీకు ఆమోదం అయితే చప్పట్ల ద్వారా తెలియజేయవలసిందిగా.